ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది నీ కంట పడిందంటే నేటితో నీ పరీక్షా కాలం ముగిసింది తల్లి. ఇది విన్న క్షణం నుంచి ఆనందం, ఐశ్వర్యం నీ జీవితంలోకి రావడం మొదలవుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభూతి చెందావు, ఎన్నో బాధలను పడ్డావు. వయసుకు మించి అనుభవాలనేవి నీ జీవితంలో ప్రతి క్షణం కూడా ఎదురవుతూనే ఉన్నాయి బిడ్డ. అన్నింటినీ కూడా ధీటుగా తట్టుకొని నిలబడ్డావు. అయినా కూడా ఏ రోజు కూడా నీ మనసు అనేది అధైర్యపడలేదు. ఏ రోజు కూడా నీ జీవితంలో తప్పని మాటకి తోవే లేదు. అదేవిధంగా నీ జీవితంలో ఏ రోజు కూడా ధైర్యాన్ని కోల్పోయి నిరుత్సాహపడలేదు బిడ్డ. ఇవన్నీ కూడా నీలో నాకు నచ్చినవి కాబట్టి ఇకపైనైనా కానీ ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపు తరమైతే ఏర్పాటు చేయబోతున్నాను బిడ్డ. నీ పూర్వజన్మ యొక్క కర్మఫలాలనేవి నేటితో పూర్తిగా ముగిసిపోయాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా వాటి తాలూకా ఆనవాలే తల్లి. కనుక ఇకపై నీ జీవితం కొత్తగా ఆరంభం కాబోతుంది. నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే బిడ్డ, నీ జీవితంలో సంతోషాలనేది ఎదురైన తర్వాత, ఆనందాలనేవి అడుగుపెట్టిన తర్వాత ఇప్పటి వరకు నువ్వు ఎలా అయితే ఉన్నావో అలాగే ఉంటే ఇప్పటికీ కూడా మంచితనాన్ని నువ్వు వదిలిపెట్టకూడదు బిడ్డ. డబ్బు వచ్చిందని గర్వపడకూడదు. అదేవిధంగా కూడా ఎవ్వరిని కూడా చులకనగా చూడకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరితో కూడా కలుపుగోలుతనంగా ఉండడం అనేది నీకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు నీకు వారితో అవసరం లేకపోయినా కానీ భవిష్యత్తులో ప్రతి ఒక్క మనిషితో కూడా నీకు అవసరం అనేది ఉండు తీరుతుందని గుర్తుంచుకోవాలి బిడ్డ.
ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నా నామజపం అనేది నీ నోటి వెంట మరవకుండా పలుకుతూనే ఉన్నావు. baba, నన్ను ఈ పరిస్థితుల నుంచి, ఈ కష్టాల నుంచి దూరం చేయి baba, నా జీవితంలో సంతోషాలను అందించు తండ్రి అని ప్రతి క్షణం కూడా నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు బిడ్డ. నువ్వు ప్రార్థించిన ప్రతి క్షణం కూడా నీ యొక్క ప్రార్థన నేను ఎప్పుడు కూడా వింటూనే ఉన్నాను. కనుక వాటన్నిటిని కూడా ఆలకించి ఈరోజు నీ కోరికలన్నీ కూడా తీర్చడానికి నీ ముందు ఈ సందేశాన్ని పెడుతున్నాను బిడ్డ. ఇక్కడ నుంచి నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఏదేమైనా కానీ నీ జీవితంలో కష్టం, నష్టం, బాధ అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇప్పటి నుంచి నీ జీవితం ఒక కొత్త లోకంగా మొదలవుతుంది తల్లి. కాబట్టి వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఈ క్షణం నుంచి ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. నీ జీవితంలో ఉండే నెగిటివ్ శక్తి ఏదైతే ఉందో, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోబోతుంది. నువ్వు ఎవరిలో అయితే మార్పు రావాలని ఎదురు చూస్తూ ఉన్నావో అతనిలో ఖచ్చితంగా నువ్వు కోరుకున్న మార్పునైతే రాబోతుంది బిడ్డ. ఏ కోరికైతే నీ జీవితంలో జరగాలని నువ్వు అనుకుంటున్నావో ఆ కోరిక తీరే సమయం అనేది కూడా ఆసన్నమైంది. ఏ పనైనా కానీ నువ్వు ప్రతిఫలం దక్కించుకోవాలంటే ఆ పని నువ్వు చాలా సిన్సియర్గా చేయడం చాలా ముఖ్యమైన విషయం. కష్టపడాల్సిందే. కష్టపడకుండా జీవితంలో ఏది కూడా సాధించలేవన్న ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ప్రయత్నం అనేది మొదలుపెట్టు. ఈ ప్రయత్నంలో ఎన్నో ఆటంకాలు ఎదురవ్వచ్చు, ఎన్నో సత్ఫలితాలనేవి ఎదురవ్వచ్చు, ఒక్కొక్కసారి నువ్వు కింద పడచ్చు. కానీ ప్రతి దాంట్లో కూడా నీకు ఒక పాఠం అనేది ఎదురవుతుంది బిడ్డ. ఈ జీవితం నేర్పే పాఠాలను అనుభవంగా తీసుకొని నువ్వు చేసే ప్రయత్నం అనేది దృఢంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు కోరుకున్న తీరం వైపు అడుగు పెట్టడానికి నీ ప్రయత్నం అనేది ఒక పునాదిగా మారుతుందని నువ్వు గుర్తించుకో బిడ్డ. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచనలనేవి ఆలోచించకుండా నీ ప్రయత్నం మీదనే అంతా ధ్యాస ఉంచి నీ దృష్టిని, నీ ధ్యాసని అంతా కూడా, నీ ఏకాగ్రతని అంతా కూడా నువ్వు చేసే పని పట్ల మాత్రమే వహిస్తే నీకు తప్పకుండా విజయం అనేది నీ సొంతమవుతుంది బిడ్డ. ఇప్పుడు నువ్వు వేసే అడుగుతోనే రేపటి నుంచి నీ జీవితానికి ఒక బంగారు బాటను తయారు చేస్తుందని గుర్తుంచుకో. ఏ పని చేయకుండా ఏది కూడా పట్టనట్లుగా ఎక్కడ కూర్చున్న దానివి అక్కడ ఉండి నా కోరికలు తీరాలి, నా సమస్యలన్నీ తొలగిపోవాలని నువ్వు ఎంత అడిగినా ఏ మాత్రం కూడా జరగవని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఏ కోరికైనా తీర్చుకోవడం కోసమైనా, నువ్వు అనుకున్న కార్యాలను సాధించడం కోసమైనా నువ్వు వేసే మొదటి అడుగే మొదటి ప్రయత్నంగా మారి ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పుడు కొంచెం కష్టమైనా సరే అడుగు వేసే ప్రయత్నం కానీ నువ్వు చేసే పని కానీ తప్పకుండా చేసే తీరు తల్లి. అదే నిన్ను విజయ తీరాలను అందుకుంటూ ఉంటావు. ఈ ఒక్కటి నువ్వు నీ జీవితంలో నేర్చుకుంటే నువ్వు సాధించలేనిదంటూ ఏది ఉండదని గుర్తుంచుకో బిడ్డ.
ఎన్నో ఆటంకాలు ఎదురవ్వచ్చు, ఎన్నో దుఃఖాలు ఎదురవ్వచ్చు, ఎన్నో అవమానాలు పడవచ్చు. జరిగిపోయినవన్నీ కూడా ఈ క్షణం జరగవలసిన దానివని గ్రహించకుండా ప్రస్తుతం చేసే ప్రయత్నం మీద ఏకాగ్రత పెట్టినట్లయితే తప్పకుండా విజయం అనేది నీ సొంతమవుతుందని గుర్తుంచుకో తల్లి. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా, అంటే ప్రతి ప్రయత్నం వెనకాలైనా నీ baba ఖచ్చితంగా మీతోనే మీ వెంటే ఉంటాడని నువ్వు గమనించుకో. ఇక నీ మనసులో నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ పనిని మొదలుపెట్టు. అందులోనే నీకు గొప్ప విజయం రాసిపెట్టి ఉంది బిడ్డ. అలాగే దేని గురించి అంటే నువ్వు ఏదైతే ఒక పని మొదలు పెడుతున్నావు కదా, ఆ పని గురించి ఎవరితో కూడా చర్చించొద్దు. మరలా మరలా నీకు చెప్తున్నాను, మొదలు పెట్టే ముందు ఒక పనిని నువ్వు ఎప్పుడు కూడా ఎవరితో చర్చించొద్దమ్మా. నీకిది మరలా మరలా హెచ్చరిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నువ్వు వారితో చర్చించినప్పుడు నువ్వు ఆ పనిలో ఎక్కడ గొప్ప స్థాయికి వెళ్ళిపోతావు అని భయపడి వారు నీకు ఈ పని సూట్ అవ్వదని ఒకరంటారు, ఒకరు ఈ పని నువ్వు చేయలేదని మరొకరంటారు. ఆ ఎవరో ఒకరు నిన్ను వెనక్కి లాగేవారే. కానీ ఈ పని చేసి చూడు, నేను కూడా నీకు తోడుగా ఉంటాను, నేను కూడా నీకు సహాయం చేస్తానని ఎవ్వరు కూడా అనరు బిడ్డ. కాబట్టి నువ్వు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు ఎవ్వరికీ చర్చించవద్దు, అంటే ఎవరితో కూడా చర్చించవద్దు. నీవు ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత ఒంటరిగా నడుస్తున్నాను, నాకు ఎవరూ తోడు లేరు అని నీకు అనిపిస్తే మాత్రం కాసేపు అలాగే దీర్ఘ శ్వాస తీసుకుని వెనక్కి చూడు బిడ్డ. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాను. నేనెప్పుడు కూడా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను తల్లి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ధైర్యంతో జీవించాలి. నేడు ఉన్నటువంటి కష్టం ఏదైనా కానీ రేపు ఉండదు అనేటటువంటి ఆశతో బ్రతికేయడమే జీవితం యొక్క రహస్యం బిడ్డ. మరొక విషయం చెప్పనా, నువ్వు సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా ఈరోజు ఉండేవే, కానీ నిద్ర మానుకొని మరీ ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. అంతకంటే లేదు. నువ్వు నిద్ర మానుకుని మరీ ఎక్కువగా ఏ ఏ సమస్య కోసం కూడా ఆలోచించవద్దు. ప్రతి సమస్యకి కూడా తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి రాత్రులు హాయిగా నిద్రపోమ్మా. నాకేమీ కాదు, నాకంతా మంచి జరుగుతుంది, నా జీవితం సాఫీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది అని అనుకుంటూ ఉండు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాల నుంచి, సమస్యల నుంచి ఎలా దాటుకుని వచ్చావో ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించు బిడ్డా. ఒక్కసారి నీకే తెలుస్తుంది నీ sai నీకు ఎన్ని విషయాల్లో నీ వెనకే ఉండి నడిపించాడనే విషయం నీకే అర్థమవుతుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు అధైర్యపడాల్సిన అవసరమే లేదు. ఇక నేటితో నీ పరీక్షా కాలం అంతా కూడా ముగిసిపోయింది తల్లి. ఇక నుంచి నీ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం నీ జీవితంలోకి రావడం మొదలవుతాయి. ఇక అన్ని అన్ని రోజులు కూడా శుభగడియలే. ప్రతి ఒక్క రోజు కూడా శుభవార్తలే వింటూనే ఉంటావు తల్లి అని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.